సూటిగా అడుగుతున్నాను, చెప్పండి, మీకు ఆలోచన చెప్పే వ్యక్తులు ఎవరు అసలు? కుటుంబ విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, జీవిత నిర్ణయాల్లో మీరు ఎవరి ఆలోచనలు తీసుకుంటున్నారు? వారు ప్రార్థనా పరులేనా? వారు దేవుని బిడ్డలేనా? వారు ప్రార్థించి అడుగు ముందుకేసే వాళ్ళేనా? వారు నడిపింపులు దేవుని వద్ద నుండి పొందుకునే వాళ్ళేనా? అరే నిన్న కాక మొన్న ఓయ్ మాలాంటి ఒకడు మీ దేవుడు చాలా గొప్పోడు అన్నాడు అంతే, అంతకాడికి వచ్చాడు అంతే, ఓ నెత్తిని పెట్టేసుకున్నాడు. వ్యక్తుల వ్యక్తుల మంచితనాన్ని బట్టి, వ్యక్తుల సహృదయాన్ని బట్టి, వ్యక్తుల అనుభవాన్ని బట్టి, వ్యక్తుల జ్ఞానాన్ని బట్టి మనం ఆలోచనలు స్వీకరించటమేనా? లేకపోతే దేవుని చిత్తం ఏమిటి, దేవుని ఆలోచన ఏంటని ప్రార్థన చేయాలా? మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న అది. నేను.